ktr గారు ఈ ఫార్ములా అనేది తెలంగాణ రాష్ట్రానికి తీసుకుని రావడం జరిగింది. మరి తన జేబు నింపుకోవడానికా లేకుంటే తాను సంపాదించుకోవడం కోసమో ఇదన్నీ చేయలేదు. గవర్నమెంట్ డిసైడ్ చేస్తే తాను ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చానని ఆయన చెప్తా ఉన్నాడు, తన నోటితో చెప్తా ఉన్నాడు. దానికి ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, అరే ఎట్లా చేసైనా KTRని జైలుకు పంపాలా అనే ఒక లేనిపోని నింద ఆరోపణలు క్రియేట్ చేసి వాళ్ళు కోర్టుల కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది, పిటిషన్ కూడా పెట్టడం జరిగింది. దీనిపైన విచారణ కూడా జరిగింది. రాష్ట్ర విజిలెన్స్ వాళ్ళు కూడా వచ్చి విచారణ కూడా జరిపారు. అయితే అన్ని విచారించిన తర్వాత చూస్తే ఇది ఓ లోటపీసు కేసు, ఓ పెట్టినోడికి ఒక సబ్జెక్ట్ తెలియదు, ఒక ఆబ్జెక్ట్ తెలియదు. నిజానికి ktr గారు తప్పే లేదు, ఇక్కడ ఎటువంటి అవినీతికి పాల్పడలేదని చెప్తా ఉన్నారు. అయితే కొన్ని పలు రేవంత్ రెడ్డికి పనిచేసే యూట్యూబ్ ఛానళ్ళు ఏమని ప్రచారాలు చేస్తూ ఉన్నాయంటే, రాష్ట్రంలో ఏమి సమస్య లేనట్టుగా, అసలు రాష్ట్ర రైతన్నలు యూరియాతోటి తిప్పలే పడతలేదు అన్నట్టుగా, రాష్ట్రంలో అందరికీ రైతు బంధు అందరికీ అందినట్టుగా, అసలు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు పుష్కలమైన ఉద్యోగాలే ఇచ్చి ఉన్నామనుకున్నట్టు రేవంత్ రెడ్డి ఏమీ లేదని ఆయన లేనిపోయిన బొంకడాన్ని మీరు చూశారు. ఆయన ఇవన్నీ వదిలేసి ktr గారి పైన కేసులు పెట్టాలి, వీళ్ళని జైలుకు పంపాలి, గీయ వరాలు చేస్తా ఉన్నాడు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టుగా. అయితే దాని పరంగానే ఈ యూట్యూబ్ ఛానళ్ళు కూడా ఏ సమస్య లేనట్టుగానే ఈరోజు KTRకి బిగుసుకున్న ఉచ్చు, కేసీఆర్ జైలు పంపే ఖర్చు, అలా ఇలా రాస్తా ఉన్నాయి కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలు. నేను ఒక్కటి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో మీడియా వ్యవస్థను స్థాపించినాడు ప్రజల సమస్యల వైపు ఉండాలి తప్ప అధికార పక్షం రాగానే వాళ్ళతోటి కుమ్ముక్కయ్యి తరాజులు బట్టి జోకి వ్యవహారం చేయొద్దు. అరే ఈరోజు ఎంతమంది మేము ఆఫీస్కి రావడానికి బండేసుకొని వస్తూ ఉంటే రోడ్ల పంట ఏవైతే ఫెర్టిలైజర్ షాప్స్ ఉన్నాయో వాటి ముందు రైతుల పడిగాపులు ఒక్కొక్క షాప్ ముందు 100 మంది 200 మంది, అరే అంతమంది ఇబ్బంది పడుతుంటే ఒకరేమో ఢిల్లీకి పోతారు, మరొకరేమో ఢిల్లీలో తిరుగుతాడు, మరొకరేమో రాష్ట్రానికి సంబంధం లేనట్టు పరుగులు ఉరుకులు తీస్తూ ఉంటారు. సిగ్గు శరం ఉండక్కర్లా మీకు కొంచెమైనా సిగ్గు శరం. ఇంకా మీరు మీడియా వ్యవస్థ నడిపిస్తా అంటే నిజంగా అనిపిస్తూ ఉంది. ఇది చూడండి ktr గారిని ముచ్చట,
ఒక మాట చెప్తున్నా, నాకు విచిత్రం అనిపిస్తున్నది పేపర్లు చదువుతుంటే. రాసేటప్పుడు మీరు కూడా చూసుకోవాలి కదా కొద్దిగా. ఒక ఆయన రాస్తాడు, ktr చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. ఇలా ఉచ్చేముంది బొచ్చేముంది నాకు అర్థం కాదు. ఏముచ్చు, దేనికి ఉచ్చు? నేనే చెప్పబడితే 55 కోట్లు ఇచ్చిన government has decided to fund. ఇంకా చెప్పేదానికి ఏముంది నాకు అర్థం కాదు. ఎన్నో ఈవెంట్స్కి ఫండ్ చేస్తాం మనం. ఈ జర్నలిస్టులు పోలేదా కొరియాకి ఫండ్ చేయలేదు గవర్నమెంట్? గవర్నమెంట్ డిస్క్రిషన్ బై అది. You can question.
ఆయన ఏమంటుండు, గవర్నమెంట్ చెప్పినట్టుగానే ఇంత ఫిగర్, ఇన్ని కోట్ల రూపాయలు నేను స్పాన్సర్ చేసిన అని చెప్తా ఉన్నాడు. సో నేను ఒకటి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ రైతులకు రైతు బంధు ఇవ్వడానికి డబ్బులు లేదు, రైతులకు బోనస్ ఇవ్వడానికి కూడా ఖజానా డబ్బు లేదు, రైతులకు పెట్టుబడి సాయానికి కూడా ఆయన అన్నట్టుగానే రైతు భరోసా కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, అవి కూడా ఇయ్యలేదు. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు ఇవ్వడం కూడా డబ్బులు లేదంటాడు. తెలంగాణ రాష్ట్రంలో ఏ శాఖను కదిలించాలన్నా డబ్బులు లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన పలు ముచ్చట్లు మనం విన్నాం. అయితే ఏమంటాడు, ktr 50 కోట్ల రూపాయలు, 55 కోట్ల రూపాయలు అది స్కామే జరిగింది, అంతా ఆయనే తిన్నాడు, అందుకని ఆయన పైన కేసు వేయడం జరిగిందంటే కోర్టు దాన్ని ఎగిరిదంతే ఏట్ల పడినట్టు రేవంత్ రెడ్డి కథ అయిపోయింది. అయితే దీని తీరుగానే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందాల పోటీలను పెట్టిండు. అందాల పోటీలు, దానికైన ఖర్చు 250 కోట్ల రూపాయలు అక్షరాల. ఎవరికి పెట్టమన్నాడు, దానివల్ల ఎవరికి ప్రయోజనము, అందాల పోటీలు ఎవరి కోసము ఒక్కటి చెప్పండి. అందాల పోటీలు ఎవరి కోసము? మన కోసమా, నిరుద్యోగుల కోసమా, మహిళల కోసమా, రైతుల కోసమా, తెలంగాణ రాష్ట్ర పేద ప్రజల కోసమా, 4.5 కోట్ల ప్రజలకు లాభం చేకూర్చే దానికోసమా? ఎన్ని కోట్లు? 250 కోట్ల రూపాయలు. వానాకాలం రైతు భరోసా ఇచ్చినవా? యాసంగి రైతు భరోసా ఇచ్చినవా? రైతు భరోసా యాడిచ్చినావు? మళ్ళీ నెంబర్ 1 రైజింగ్ అని దానికి 250 కోట్ల రూపాయలు పెట్టిండు. మరి ఆ డబ్బులన్నీ ఎక్కడి? ఆ డబ్బులన్నీ ఎక్కడి? ఈరోజు ఖజానా ఖాళీగా ఉందంటేనే ఆ ఖజానా లూటీ చేసే దొంగలు ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదా? అట్లాంటిది ktr గారు ఏదో హైదరాబాద్ యొక్క ఆ యొక్క ప్రాముఖ్యతని, ఆ యొక్క గొప్పతనాన్ని తెలంగాణ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని ఒక అద్భుతాన్ని క్రియేట్ చేద్దామని ఈ ఫార్ములాను తీసుకొచ్చాడు. నీకు దమ్ముంటే ఇంకోటి తీసుకోరా, ఇంకోటి తీసుకోరా. అయ్యో 4 గిర్రాల చక్రాల బండ్లు ఉంటాయి, ఆ ఇసుకల్ల దుబ్బల్లో పరిగెట్టేటి గా రేసింగ్ నువ్వు పెట్టు, లేకుంటే ట్రాక్టర్ల రేసింగ్లు పెట్టు, సైకిళ్ళ రేసు పెట్టు, లేకుంటే చిన్నపాటి గుట్టను తయారు చేసి ఆ గుట్ట మీద సైక్లింగ్ రేసింగ్ పెట్టు, ఇట్లాంటివి పెట్టు. అంతేగాని కుంభకోణం జరిగింది, అవినీతి జరిగింది, 55 లక్షల కోట్ల రూపాయలు ఆగం చేసిండు, తిన్నాడు. ఆడ ఉన్న అమౌంట్ ఒకటైతే వీళ్ళు చెప్పే అమౌంట్ ఒకటి ఉంటుంది. అయితే ఎన్నికైనా నిందా ఆరోపణలు చేసే బదులు రేవంత్ రెడ్డి నీ కథ ఏందో నీ ఓకాత ఏందో కూడా చూసుకోవాలా. నేను ఏమంటున్నా, ఇక్కడ ktr గారు అవినీతి చేయలేదని కోర్టే బల్ల గుద్ది మరీ చెప్పింది. ktr అవినీతి చేయలేదు, ఇదో లొట్టపీసు కేసు. అయితే మీడియా వ్యవస్థలు కూడా వాళ్ళ ఉత్సాహం ఎట్లా ఉందంటే మిత్రులారా, రాష్ట్రంలో ఎక్కడ సమస్య లేనట్టు రేవంత్ రెడ్డికే సమస్య వచ్చినట్టు, ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీ మొత్తం అప్పుల పాలు చేసిపోయినట్టు ఈ యొక్క మీడియాలు కూడా KTRకి బిగుస్తున్న ఉచ్చు, బీఆర్ఎస్ పార్టీకి పెట్టిన సిచ్చు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంటుందో, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంటుందో ఉండదో రాసుడు కన్నా రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉంటారు, ఎంతమంది వలసపోతారు అనేది రాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో నీకు దమ్ము ధైర్యం ఉంటే గదిరాయి. ఎన్ని రోజులు జోక్కుంటా ఉంటే డబ్బులు నీతిగా నిజాయితీగా తినాలా. ఈరోజు మీడియా వ్యవస్థ అంటే ప్రతి ఒక్క ప్రజలు నమ్ముతారు. వీళ్ళు వీడియో తీసుకుంటున్నారు కానీ ఆడికి పోయి దాన్ని అప్లోడ్ చేయట్లేదు. గీతీరుగా సాగుతూ ఉంది వీళ్ళ యొక్క వ్యవహారము. అయినా కూడా కోర్టే చెప్పినప్పటికీ వీళ్ళు అవినీతి అక్రమాలు జరిగిందంటే ఇంకా ప్రజల్ని ఏ దారి వైపు మళ్లించాలో చూస్తున్నారో మీరే చూడండి వీళ్ళ కథ ఎట్లా ఉందో.